Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. ఇందులో ఇండియా అవర్ మదర్ల్యాండ్ అనే అధ్యాయంలో ఈ రోజున ఒక సందేశాన్ని చదువుదాం. ముందుగా దాన్ని నేను ఇంగ్లీష్లో చదువుతాను, తర్వాత దాని గురించి మనం తెలుగులో చర్చించుకుందాం. India will be raised not with the power of flesh but with the power of spirit, not with the flag of destruction but with the flag of peace and love. One vision I see clear as life before me, that the ancient mother has awakened once more, sitting on her throne, rejuvenated, more glorious than ever. Proclaim her to all the world with the voice of peace and benediction. Vivekananda Swami ఏం చెప్తున్నారంటే, భారతదేశం అనేది మేల్కొంటుంది, అభివృద్ధి సాధిస్తుంది, మళ్ళీ పూర్వపు గొప్పతనాన్ని సాధిస్తుంది. పూర్వపు గొప్పతనం ఏమిటి? భారతదేశం ఒక మూడు వందలు నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రపంచ దేశాల్లోనే అత్యంత సంపన్న దేశం. చైనా, ఇండియా ఇవి రెండు కూడా ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాలు. మొఘలాయిల పరిపాలన వల్ల, ఆ తర్వాత బ్రిటిష్ వారి పరిపాలన వల్ల భారతదేశంలో ఉన్న సంపదలన్నీ కూడా క్రమక్రమంగా బయటికి పోయి, టెక్నాలజీ, మన చదువు, మన వ్యవసాయం అన్నీ కూడా కుంటుపడ్డాయి. దీనివల్ల మనం దిగజారిపోయాం. తర్వాత ఈ ఆక్రమిత శక్తులు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఘోరంగా మనల్ని రాజరంపాన పెట్టారు. మన దగ్గర ఉన్నవన్నీ కూడా లాక్కున్నారు, ఎక్స్ప్లాయిటేషన్ చేశారు. అందువల్ల భారతదేశం యొక్క గొప్పతనం మరుగున పడింది. అయితే భారతదేశంలో ఉన్న శక్తి ఏమిటి? భారతదేశంలో ఉన్న శక్తి ఏమిటంటే మన ధర్మం, మన వేదాంత ధర్మం, సనాతన ధర్మం, హిందువు ధర్మం. దీన్ని మనం మళ్ళీ పైకి లేపాలి. దాని ద్వారా భారతదేశం తిరిగి పునరుజ్జీవనాన్ని పొందుతుంది అని స్వామీజీ చెప్తున్నారు. India will be raised not with the power of flesh but with the power of spirit. శారీరకమైన శక్తితో, కండబలంతో భారతదేశం తిరిగి గొప్పది కాబోవడం లేదు. కానీ దేంతో కాబోతోంది? ఆధ్యాత్మిక శక్తితో భారతదేశం తిరిగి గొప్పతనాన్ని సాధిస్తుంది అని స్వామీజీ చెప్తున్నారు. ఇక్కడ మనం ఒక మాట మర్చిపోకూడదు. ఏమంటే మరి పవర్ ఆఫ్ ఫ్లెష్ అనేది అసలు పనికిరాదా? కండబలంతో కాదని చెప్తున్నారు కదండి, కాబట్టి కండబలం అక్కర్లేదండి. కానే కాదు, ఎంత మాత్రం కాదు. మనకి కండబలం, మంచి కండబలం కావాలి. అవసరమైతే దెబ్బ తీయవలసి వస్తే అవతల వాడు మళ్ళీ తిరిగి లేవకుండా దెబ్బతీసే శక్తి మన దగ్గర ఉండాలి. అయితే దానికంటే ముఖ్యంగా మనకేం కావాలంటే ఆత్మశక్తి కావాలి, ఆత్మజ్ఞానాన్ని పొందిన శక్తి కావాలి.
మీరు కండబలంతో వాగిపోతే కుదరదు. అందుకనే స్వామీజీ చెప్తున్నారన్నమాట, ఏమిటంటే with the power of spirit, not with the flag of destruction, but with the flag of peace and love. మీరు బ్రహ్మాండమైన శక్తిని కలిగి ఉండండి, శరీరంలో బ్రహ్మాండమైన శక్తిని కలిగి ఉండండి, కానీ ప్రేమను చూపించండి, శాంతితో జీవించండి. నా దగ్గర శక్తి ఉంది కదా అని చెప్పి నేను నలుగురిని కొట్టడానికి వెళ్ళను వెళ్ళను అది కాదు పద్ధతి. నేను ఎప్పుడు కూడా శాంతితో జీవించడానికే ప్రయత్నిస్తాను. నెల అంతర్ కనిపించిన పెద్దాన్ని నాశనం చేసి నేను గొప్పతనాన్ని సాధిస్తానని చెప్పి నేను అనుకోను. అది కాదు వేదాంతం యొక్క పద్ధతి, అది కాదు సనాతన ధర్మం యొక్క పద్ధతి, అది కాదు. మరి ఏమిటి? With the power of spirit, ఆత్మశక్తితో. నాలో ఏ ఆత్మ అయితే ఉందో అదే ఆత్మ అందరిలో ఉంది, నాలో ఏ గొప్పతనం అయితే ఉందో అదే అందరిలో ఉంది అన్న జ్ఞానంతో నేను అందరినీ ప్రేమిస్తాను, శాంతితో జీవిస్తాను. ఆ విధంగా నేను భారతదేశం యొక్క గొప్పతనాన్ని నేను ప్రపంచం నలుమూలలా చాటుతాను. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని నేను ప్రపంచం నలు దిశలా నేను చాటుతాను. ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇది చెప్పిన తర్వాత స్వామీజీ ఒక మాట అంటున్నారు, ఏంటంటే one vision I see clear as life before me, that the ancient mother has awakened once more, sitting on her throne, rejuvenated, more glorious than ever. ఆయన చెప్తున్నారు, నేను స్పష్టంగా, నేను ఇప్పుడు మనం జీవించి ఉన్నాం, నేను మిమ్మల్ని అందరినీ జీవించి ఉన్న మీ మనుషులందరినీ నేను ఎలా అంత స్పష్టంగా చూస్తున్నాను, నేను అంత స్పష్టంగా ఒక దృశ్యాన్ని చూస్తున్నాను. నాకు కనిపిస్తోంది ఒక దృశ్యం, మనో నా మనోనేత్రం ముందు నా మనస్సుకి ఒక దృశ్యం కనిపిస్తుంది. ఏమిటా దృశ్యం? ఏమిటంటే ప్రాచీనమైన మన తల్లి భరతమాత ఆవిడే తిరిగి నిద్రలేచింది, ఇంకొకసారి నిద్రలేచింది, లేచి తన సింహాసనం మీద ఆసీనురాలయ్యింది. పునరుజ్జీవనంతో ఆవిడ గొప్ప శక్తితో మళ్ళీ ఆవిడ తన సింహాసనం మీద కూర్చుని ఉన్నది. మోర్ గ్లోరియస్ దెన్ ఎవర్, ఇంతకు ముందు మనం చూసిన దాని అంతటికంటే కూడా ఈసారి మరింత గొప్పతనాన్ని సాధించి ఆవిడ తన సింహాసనం మీద కూర్చుని ఉంది అని చెప్పి స్వామీజీ చెప్తున్నారు. ఏమిటంటే ఇది భారతదేశం ఇప్పుడున్న పరిస్థితిలో ఇలా ఉండదు, భారతదేశ పరిస్థితి మారబోతోంది, భారతదేశం ప్రపంచ దేశాల్లో నిజంగా గొప్పది కాబోతోంది అని స్వామీజీ ఆనాడు వంద సంవత్సరాల క్రితం ఆయన చెప్తున్నారు. అయితే అది ఎలా జరుగుతుంది? ఆత్మశక్తితో జరుగుతుంది. పీస్ అండ్ లవ్, ప్రేమతో శాంతితో మనం దాన్ని సాధించబోతున్నాము అని చెప్తున్నారు. Proclaim her to all the world with the voice of peace and benediction. శాంతి సందేశంతో, ఆశీర్వచనంతో మీరు భరతమాత యొక్క గొప్పతనాన్ని మీరు ప్రపంచం నలుమూలలా చాటండి అని చెప్తున్నారు. ప్రొక్లైమ్, చాటండి, చాటింపు వేయండి అని చెప్పి ఆయన చెప్తున్నారు. Peace and benediction ఈ మాటలు మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. శాంతి కావాలి మనకి, అందరినీ కూడా ఆశీర్వదించే మంచి మాటలు మనకి కావాలి. వాటితో మనం మాట్లాడాలి. ప్రపంచంలో ఎవరికి మనకు ఎవరు మనకి శత్రువులు లేరు, అందరూ మన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళందరిలో కూడా ఆత్మశక్తి ఉంది. అయితే ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మీ యొక్క గొప్పతనాన్ని మీరు మర్చిపోకూడదు. మీ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మీరు మర్చిపోకూడదు. దాన్ని రక్షించడం కోసం, దాన్ని మనం నిలబెట్టడం కోసం మనం బలం సాధించాలి. మనం బలంగా ఉండాలి. బలం లేనిదే ఇది కుదరదు. vivekananda స్వామి చెప్తారు, పక్కవాడికి లొంగిపోవడం అనేది కాదు, పీస్ అండ్ బెనడిక్షన్ అని చెప్పి చెప్పినప్పుడు వేరే వాళ్ళకి లొంగిపోమని చెప్పడం లేదు. నీ యొక్క ఆత్మగౌరవాన్ని నువ్వు నిలబెట్టుకో, నీ ఆత్మరక్షణ నువ్వు చేసుకో అని చెప్పి ఆయన చెప్తున్నారు. హిందూ మతం దాన్ని ఈ విధ ఈ మాటని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. భరతమాత తిరిగి మరొకసారి మేల్కొంది, మరింత గొప్పతనాన్ని సాధించబోతోంది. మనందరం కూడా దానిలో పాలు పంచుకోవాలి. మనందరం కూడా దానికోసం పనిచేయాలి. ఏం చేయాలి దానికోసం? మనం ఏం చేయాలంటే మన సనాతన ధర్మం ఏదైతే ఉందో దాన్ని మనం స్పష్టంగా చదవాలి, అర్థం చేసుకోవాలి. దానిలో ఉన్న మంచి విషయాలు ఏమున్నాయో వాటిని మనం ప్రపంచం మొత్తానికి చెప్పాలి. అది మనం చేయాల్సిన పని. దాని ద్వారా ప్రపంచం అంతా కూడా శాంతిని పొందుతుంది. శాంతిని పొందితే మనం చేయాలనుకున్న పని చేస్తాం. దానివల్ల ఏమిటి ఉపయోగం? మన జీవిత లక్ష్యం ఏదైతే ఉందో, మానవ జీవిత లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని మనం సాధిస్తాం. తర్వాత భారతదేశానికి స్వామీజీ ఒక లక్ష్యాన్ని చెప్పారు. ఏమిటంటే వేరే ఎక్కడ కూడా ధర్మం అనేది, నిజమైన ధర్మం అనేది లేదు. మనం దాన్ని భారతదే మనం దాన్ని మన దేశం నుంచే మనం ప్రపంచం మొత్తానికి పంచిపెట్టాలి అని చెప్పి చెప్పారు. అది మన యొక్క ఆదర్శం. అది మనం చేయవలసిన పని, కర్తవ్యం. దాన్ని మనం చేయాలి. దానికోసం మనం పనిచేయాలి. దానికోసం మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భారతదేశం, భరతమాత మరింకొకసారి మేల్కొనబోతోంది. మనం ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, మనం చదవాలి. దీని యొక్క లోతుపాతులు ఏమిటో మనం స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మనం స్వామీజీ చెప్పిన సందేశాన్ని మరింత బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇంకొక సందేశంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.